Hi guys, A P work from home survey two thousand twenty five అని వచ్చింది కదా. First survey two months back సచివాలయంలో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళు ఇంటింటికి వచ్చి మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్రెస్ట్ ఉందా లేదా అని అడిగారు కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మళ్ళీ ఆగస్ట్లో సెకండ్ సర్వే జరిగింది. ఇంట్రెస్ట్ అని పెట్టిన వాళ్ళకి ఈ సెకండ్ సర్వేలో మీ సచివాలయంలో వర్క్ చేసే ఎంప్లాయీ వచ్చి అడగలేదనుకోండి, మీరే మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి. ఎక్కడైతే మీ ఏరియాలో సచివాలయం ఉందో అక్కడ మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే ఎలిజిబిలిటీ ఉన్నారో లేదో చూసి చెప్పండి అని చెప్పండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పమంటారు. చెప్పిన తర్వాత మీ ఫోన్కి ఒక ఓటీపీ లాంటిది వస్తుంది. ఒకవేళ మీ నేమ్ ఆ లిస్ట్లో ఉంటే ఓటీపీ వచ్చిన తర్వాత మీ డీటెయిల్స్, మీరు ఎంతవరకు చదువుకున్నారో ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తే ఏ కాలేజీ, ఏ యూనివర్సిటీ, ఏ ఏరియాలో చదువుకున్నారనేది రాయాల్సి వస్తుంది. ఇంకంతే, అక్కడితో మీ సర్వే అయితే అయిపోయినట్టే గైస్.